ప్రభుత్వం వారు జీవో నెంబర్ 431 తేదీ 13/5/2025 నందు గౌరవ శ్రీ పెద్దిబోయిన వాణి వెంకట శివప్రసాద్ గారిని ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్ గా నియమించుటకు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. సదరు ఉత్తర్వులను అనుసరించి గౌరవ శ్రీ పెద్దిబోయిన వాణి వెంకట శివప్రసాద్ గారు ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా ప్రమాణం చేయుచున్నారు. మరి నేను ముందుగా వారితో అను నేను అంటాను, అప్పుడు మీకు అను నేను
పెద్దిబోయిన వాణి వెంకట శివప్రసాద్ అను నేను
భారత రాజ్యాంగాన్ని విశ్వాసంగా మరియు శ్రద్ధతో పాటిస్తాను.
భారత రాజ్యాంగాన్ని విశ్వాసంగా మరియు శ్రద్ధతో పాటిస్తానని
Urban development authority
Eluru urban development authority చైర్మన్గా నా బాధ్యతలను నిబద్ధతతో న్యాయబద్ధంగా పారదర్శకంగా మరియు ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నిర్వహిస్తానని, నా విధులను నిర్వర్తించేటప్పుడు వ్యక్తిగత స్వార్థాలను దూరంగా ఉంచి సమాజానికి నా సేవలను అంకితం చేస్తానని ప్రమాణం చేయుచున్నాను.
చైర్మన్గా నా బాధ్యతలను నిబద్ధతతో న్యాయబద్ధంగా పారదర్శకంగా మరియు ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని నిర్వహిస్తాను. నా విధులను నిర్వర్తించేటప్పుడు వ్యక్తిగత స్వార్థాలను దూరంగా ఉంచి సమాజానికి నా సేవలను అంకితం చేస్తాను అని ప్రమాణం చేస్తున్నాను.
నమస్కారం. గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారికి, అలాగే ఈరోజు EUDA చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన పెద్దిబోయిన శివప్రసాద్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ సారథి గారికి, డిప్యూటీ మేయర్లకు, గౌరవ కార్పొరేటర్లకు, ఇక్కడ విచ్చేసినటువంటి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీలో ఒక నిబద్ధతతో మరి ప్రజాసేవే లక్ష్యంగా మరి పనిచేస్తున్నటువంటి ఒక సామాన్య కార్యకర్తగా ఏ ఒక్క పదవిని కూడా ఆశించకుండా పనిచేస్తున్నటువంటి శివప్రసాద్ గారి సేవలకి గుర్తింపు లభించింది. మరి ఏదైతే పట్టణ అధ్యక్షులుగా, మరి అలాగే కార్యదర్శిగా, బీసీ సెల్ మరి ముఖ్య నాయకుడిగా పనిచేస్తున్నటువంటి పెద్దిబోయిన శివప్రసాద్ గారి సేవలను మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారు, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మరి EUDA చైర్మన్ బాధ్యతలను మరి ఇవ్వటం, మరి ఈ రోజున ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే మరి తెలుగుదేశం పార్టీలో నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి ఒక కార్యకర్తకి ఏ విధంగా గుర్తింపు లభిస్తుందనడానికి నిదర్శనమే ఈ రోజున పెద్దిబోయిన శివప్రసాద్ గారి. మరి ఆయన ఒక సామాన్య కార్యకర్తగా ఉంటూ అంచెలంచెలుగా ఒక్కొక్క మరి అనేక బాధ్యతలు పార్టీ నుంచి తీసుకొని మరి ఆయన సేవలు అందిస్తూ ఈ రోజున EUDA చైర్మన్గా ఎదగటానికి మరి ఆయన ఒక్కరే మీ అందరికీ కూడా ఆదర్శం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఈ రోజున పదవి బాధ్యతలు తీసుకున్నటువంటి మరి శివప్రసాద్ గారు మన గౌరవ ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా బాధ్యతలు చేయాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా మరొకసారి కోరుకుంటూ ఆయనకి మరొకసారి.
మరి విచ్చేసిన మంత్రి పార్థసారథి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఆయన షెడ్యూల్లో ఇది లేదు, అయినప్పటికీ కూడా శనివారం ఆయన ఫాలో అప్ చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ రమ్మని చెప్పి మేము కోరటం జరిగింది. ఉదయం ఫ్లైట్ మిస్ అయినప్పటికీ కూడా మళ్ళీ 11:30 ఫ్లైట్ ఉంది, మరి వస్తానని అడిగితే మరి తప్పనిసరిగా రావాలని చెప్పి మేమందరం కూడా కోరటం జరిగింది. మేము ఏలూరు నియోజకవర్గ తరపున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, అలాగే కూటమి నాయకులకు, అలాగే వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తున్నా. మరి ఎందుకంటే సభ లేట్ అయినా సరే అందరూ కూడా మరి క్రమశిక్షణతో ఉన్నందుకుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జరుగుతుంది. మరి అందరూ కూడా ఇందాక మట్టి కూడా మీరు అందరూ కూడా చెప్పారు, EUDA చైర్మన్ అంటే జిల్లాకి సంబంధించిందే, దీన్ని ఎవరైనా ఒక పదవి చేసిన వాళ్ళకే ఇస్తామని చెప్పి ప్రత్యేక నియమ నిబంధనలు తెలుగుదేశం పార్టీ పెట్టింది. ఇది పైరవీలతో సంపాదించిన పదవి కాదు, ఒక కమిట్మెంట్తో సంపాదించిన పదవి. ఒక లెటర్ ఇస్తే ఏ విధంగా చూస్తారనేది నాకు కూడా తెలుసు. ఎలక్షన్ ముందు ఏదైతే పార్టీకి సేవలు అందించారో ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి నా యాప్ ద్వారా అన్నీ కూడా పార్టీ ఆఫీస్కి పంపించడం జరిగింది. అనేక మంది స్టెప్ వైజ్గా నేను మొట్టమొదటిసారి ఇన్ఛార్జి తీసుకున్నాక నాకు నలుగురు ఐదుగురే సన్నిహితులు ఉన్నారు. మరి మొదటి సంవత్సరంలో 15 మంది అయ్యారు, రెండో సంవత్సరంలో 50 మంది అయ్యారు, మూడో సంవత్సరంలో 100 మంది అయ్యారు, నాలుగో సంవత్సరంలో 200 మంది అయ్యారు, ఐదో సంవత్సరం వచ్చేసరికి అనంతం నాకున్న వాళ్ళు అందరూ కూడా. స్టెప్ వైజ్గా
ఆత్మీయులతో ప్రతి ఒక్కళ్ళు.
ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు 10 మంది దాకా ఉంటారు, కానీ అందరికీ 10 పదవి నేను ఇవ్వలేను కాబట్టి అందులో అదృష్టంతో పాటు సమర్థత అన్ని కూడా కలిసి రావాలి. ఆ విధంగా ఒక పేరు మనం ఇచ్చామంటే ఆ పేరుని పార్టీ ఆఫీస్లో చూసినప్పుడు ఇది ఏంటి అని అడగకూడదు. ఇవాటికి నేను ఇచ్చిన లెటర్లో, కమిట్మెంట్ లెటర్లో నన్ను వాటికి ఇదేంటి అని అడగలేదు అని అంటే పార్టీ ఆఫీస్కి మనం ఎంత కమిట్గా పనిచేస్తున్నాం అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక కమిట్మెంట్తో చేస్తే రాజకీయం డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా సాధించి తీరుతారనేది నిదర్శనం నా దాంట్లోనూ ఉంది, ఆయన దాంట్లోనూ ఉంది.
పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రి మరడాని రంగారావు గారికి, డిప్యూటీ మేయర్ వందనాల దుర్గాభవాని గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ గారికి, ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు మీరా గారికి, మేయర్ నూర్జహాన్ పెదబాబు గారికి, గౌరవనీయులు మార్కెట్ యార్డ్ చైర్మన్ మామిడిపల్లి పార్థసారథి గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ జగదీష్ బాబు గారికి, మాజీ EUDA చైర్మన్ బలరాం గారికి, మాజీ డిప్యూటీ మేయర్ పప్పు ఉమా గారికి, అను గారికి, మైబాబు గారికి, తంగిరాల సురేష్ గారికి, అడగందే అమ్మైనా అన్నం పెట్టదనేది మన సామెత. నేను అడగకుండానే అందలం ఎక్కించినటువంటి మన శాసనసభ్యులు మన అన్న బడేటి చంటన్న గారికి, అధికారం వచ్చినటువంటి ఈ సంవత్సర కాలంలో మా మధ్య చర్చకు రాని విషయం ఈ EUDA చైర్మన్ పదవి. నేను ఆయనతో కానీ ఆయన నాతో కానీ చర్చించలేదు. ఆయన అసలు నా పేరు పంపించానని కూడా చెప్పలేదు. నాకు బయోడేటా పంపించమని నన్ను రాష్ట్ర పార్టీ అడిగినప్పుడు నేను ఒక వారం రోజులు ఆలోచించి సార్ని అడిగాను, సార్ బయోడేటా పంపించమంటున్నారు, ఏం చేయమంటారు అండి అని. అంటే పంపించు అన్నారు. అంటే వాళ్ళు ఏదో డైరెక్టర్ ఏదో ఇస్తారండి మనకి, మనం ఇక్కడ పార్టీ కోసం పనిచేసుకుంటున్నాం కదా, ఇబ్బంది ఏం లేదు, ఎందుకు ఇబ్బంది బయోడేటా పంపించడం అని నేను చెప్తే, లేదు లేదు పంపించు, వాళ్ళని కార్పొరేషన్ చైర్మన్ ఏమని అడుగుదాం, ఎప్పటికైనా వస్తే దాన్ని తీసుకుందాం, లేకపోతే దాని గురించి మర్చిపోదాం, ఇబ్బంది ఏముంది, బయోడేటా పంపించమని ఆయన చెప్పిన మీదట నేను రాష్ట్ర పార్టీ ఆఫీస్కి నా బయోడేటా పంపించడం జరిగింది. కార్పొరేషన్ పదవి ఎక్స్పెక్ట్ చేసి కాదు, పంపించాలి వాళ్ళు అడిగారు కాబట్టి. నేను 32 సంవత్సరాలుగా చాలామంది శాసనసభ్యులతోటి పనిచేశాను. మరడాని రంగారావు గారితో పనిచేశాను. ఆయనకు అత్యంత ప్రియమైన శిష్యుడిగా ఇప్పుడు ఎలాగా చంటి గారితో ఉన్నానో అప్పుడు 95లో కూడా మరడాని రంగారావు గారితో అంత ఇదిగా ఉండేవాడిని. కానీ ప్రతి నాయకుల్లోనూ కూడా ఒక పెద్ద స్కిల్ ఉంటుంది. మరడాని రంగారావు గారిలో ఒక స్కిల్ ఉంటే, బుజ్జి గారిలో ఒక స్కిల్, ఒక ఆర్ట్. ఆయన దగ్గర నేను రాజకీయాలు నేర్చుకున్నా. నాకు రాజకీయం నేర్పినటువంటి గురువు బుజ్జి గారు.
బడేటి చంటి గారి దగ్గర మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే హార్డ్ వర్క్. ఆయన చేసినటువంటి హార్డ్ వర్క్ ఏలూరు నియోజకవర్గంలో కాదు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో ఎవ్వరూ చేయలేదు. నిజంగా చెప్తున్నా ఒక విషయం, యేసుక్రీస్తుకి సిలువేయడం, ఆయన్ని ముళ్ళ కిరీటం పెట్టడం మనందరం చూసాం, అది కనిపిస్తుంది. కానీ బడేటి చంటి గారికి కూడా చాలామంది సిలువేశారు, ముళ్ళ కిరీటం పెట్టారు మాటల ద్వారా. కానీ ఆయన నాలాంటి వాడైతే వెంటనే నాకు ఒక్క మాట అంటేనే డిసప్పాయింట్మెంట్ వచ్చేస్తుంది. నాలాంటి వాడైతే వెంటనే డిసప్పాయింట్ అయిపోతాం. కానీ ఆయన 5 సంవత్సరాలు వాటన్నిటిని తట్టుకుని రాజకీయాల్లో నిలబడాలి, మనం ఒకటి పట్టుకున్నామంటే అది సాధించాలని చెప్పేసి ఒక తపనతోటి ఆయన చేసిన కృషి ఏలూరు నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలందరికీ గౌరవం పెంచిందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఏలూరు నియోజకవర్గంలో బడేటి చంటి గారి రికమెండేషన్ తోటి ఒక లెటర్ వచ్చిందంటే రాష్ట్ర పార్టీ ఆఫీస్కి దీన్ని కన్సిడర్ చేయాలి, దీన్ని అవసరమైతే ఆమోదించాలి అని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కానీ అనుకుంటున్నారంటే ఆయన నిబద్ధతతో పనిచేస్తారు, వ్యవహారంతో పనిచేస్తారు, ఎక్కడా కూడా లొసుగనేది లేదు అన్న విషయం తెలుసుకున్న తర్వాతే ఈ పదవులన్నీ వస్తున్నాయని చెప్పేసి. ఎందుకంటే చాలా నియోజకవర్గాల్లో ఒక ఏఎంసీ చైర్మన్ ఇవ్వడానికే 3 సార్లు 4 సార్లు పేరు తిరిగి పంపిస్తున్నారు రాష్ట్ర పార్టీ. కానీ మామిళ్ళపల్లి పార్థసారథి గారి పేరు పంపించిన వెంటనే అప్రూవల్ అయిపోయింది. అంటే ఆయనకున్నటువంటి క్రెడిబిలిటీ రాష్ట్ర పార్టీ ఆఫీసులో అలాంటిది. దాన్ని ఆయన ఎలా సాధించారంటే ఆయన కష్టంతో, ప్రజల మనసులను గెలుచుకోవడంతో సాధించారు. మనం ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడున్నటువంటి నాయకులందరికీ కూడా తగిన గుర్తింపు ఇవ్వడానికి, తగిన స్థాయిలో గౌరవించడానికి అంచెలంచెలుగా ఆయన దగ్గర ప్రణాళిక ఉంది. ఎవరు కూడా ప్రతి విషయంలో కూడా డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు. ఆయన ప్రతి మనిషిని, ప్రతి కార్యకర్తని కూడా గుర్తిస్తారు, గౌరవిస్తారు. ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలి. నేను 1992లో నాతో పాటు పనిచేసినప్పుడు నాకు రాజకీయ గురువులుగా కొంతమంది ఉండేవాళ్ళు, నారాయణరావు మాస్టర్ అని, ఏసత్నం మాస్టర్ అని కొంతమంది. అలాగే నాకు మ్యాండేట్ అనౌన్స్ చేసినప్పుడు కౌన్సిలర్గా నాతో పాటు ఒక 50 మంది కార్యకర్తలు తిరిగారు వారం రోజులు. నా జేబులో రూపాయి లేదు టీ ఇవ్వడానికి, అయినా సరే మనం శివప్రసాద్ కోసం పనిచేయాలి అని చెప్పేసి కంకణం కట్టుకుని ఆ రోజు నా కోసం పనిచేశారు. ప్రతి చోట కూడా మనం పనిచేయటానికి స్పేస్ ఉంటే అది చిన్న పదవా పెద్ద పదవా చిన్నదాని కాదు. నేను అడిగాను ఎమ్మెల్యే గారిని, నాకు ఈడా చైర్మన్ వస్తుందని తెలీదు. ఏమండి, నగర పార్టీ అధ్యక్ష పదవి ఈసారి నన్ను మారుస్తున్నారు కాబట్టి నన్ను మారిస్తే నాకు ఒక డివిజన్ ఇన్ఛార్జ్ అయినా ఇవ్వండి, నేను అక్కడ పని చేస్తాను అని చెప్పి. అంటే ఎవరైనా కోరుకుంటారు పెద్ద స్థాయికి వెళ్ళాలని, కానీ నేను అడిగినప్పుడు ఆయన అలా కాదు, తగినటువంటి ప్రణాళిక రూపొందించిన తర్వాత ఏ కార్యక్రమం అయినా చేస్తామని చెప్పేసి నాతో చెప్పారు. కానీ నీకు ఫలాన్ని ఇస్తామని చెప్పలే. ఆయన అనుకున్నది ఆయన చేస్తారు, మనం కూడా అలాగే పనిచేయాలి. పనిచేసేటప్పుడు నిస్వార్థంగా పనిచేయండి, స్వార్థరహితంగా నాయకుడి కోసం పనిచేయండి, నాయకుడు ప్రయోజనాల కోసం పనిచేయండి, పార్టీ ప్రయోజనాల కోసం పనిచేయండి. పార్టీ నాయకుడు మనల్ని గుర్తిస్తారు, గౌరవిస్తారు. ఈ విషయం నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్న విషయం. ఇప్పుడు నేను ఏ ఇచ్చి బడేటి చంటి గారికి ఈ రుణం తీర్చుకోగలను, ఈ రుణం అసలు తీర్చుకోగలనో కూడా నాకు తెలియదు. కానీ నేను నా దగ్గర ఉన్నది సేవ చేయడం, ఎక్కువగా పార్టీ కోసం కష్టపడ్డం. నేను మామూలుగా 9:30కి ఆఫీస్కి వెళ్దాం అనేటువంటిది ప్రతిరోజు జరిగేది అవసరాన్ని బట్టి ముందు. కానీ నేను చంటి గారితో చెప్పాను, నేను ఆయనకి 7:30కి గ్రీవెన్స్ ఉంటుంది, 7ంటికి గ్రీవెన్స్ కాడి నుంచి ఈవినింగ్ ఆయన ఇంటికి వెళ్ళే వరకు కూడా ఆయనతో పాటు ఉండి ఆయనకి సేవ చేయాలనేటువంటి ఒక తలంపుతో ఉన్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. అలాగే నా రిక్విజిషన్ పంపగానే నారా లోకేష్ గారు దాన్ని స్క్రూటినీ చేసి దాదాపు నాకు తెలిసి 6 సార్లు స్క్రూటినీ జరిగింది నా అప్లికేషను. స్క్రూటినీ చేసిన తర్వాత ఫైనల్ స్క్రూటినీ జరిగిన తర్వాత రోజు నేను మాట్లాడాను, సార్ ఇలాగా స్క్రూటినీ జరుగుతుంది, దేనికోసం జరుగుతుందో నాకు తెలియదండి, ఫైనల్ స్క్రూటినీ అన్నారు, మీకు తెలుసా అని నాకు ఈడా చైర్మన్ పదవి అనౌన్స్ చేసే రోజుని చెప్పాను. ఆ రోజుని చెప్పారు ఆయన, ఈడా చైర్మన్ కోసమే స్క్రూటినీ జరిగింది, తప్పకుండా రావడానికి అవకాశం ఉంది, మ్యాక్సిమం అన్నీ పాజిటివ్గానే ఉన్నాయని చెప్పారు. ఈ ఈడా చైర్మన్ పదవి నాకు ఇచ్చి కార్యకర్తలందరూ నాయకులందరిలో కూడా ఒక ఆత్మవిశ్వాసాన్ని, పనిచేయాలనేటువంటి తపనని పెంచినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకులు లోకేష్ గారికి, కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అహర్నిశలు కష్టకాలంలో కూడా పనిచేసిన వ్యక్తి, ఆయన్ని చైర్మన్గా నియమించిన సందర్భంగా ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన పెద్దలందరికీ, వారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ జనసేన కార్యకర్తలకి, చైర్మన్ గారికి, ప్రత్యేకంగా నా సోదర సమానుడు బడేటి మీ శాసనసభ్యుడు చంటి గారికి, విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవానికి ఇంటికి వెళ్ళి చాలా రోజులైంది. ఒక 4 రోజులు ఇంటికాడ ఉండొద్దామని చెప్పి కుటుంబంతో గడుపుదామని వెళితే చంటి గారు, లేదు పార్థసారథి గారు మీరు రావాల్సిందే, ఏది ఏమైనా సరే. ఎందుకంటే నిన్న నెల్లూరు వెళ్ళాను, నిన్న పొద్దున్న నెల్లూరు వెళ్ళాను, సాయంత్రానికి హైదరాబాద్ వచ్చాను. కేవలం చంటి గారికి నాకు ఉన్న ఆత్మీయ అనుబంధం ఏదైతే ఉందో అది ఈరోజు ఇబ్బంది అయినా కూడా ఈ కార్యక్రమానికి హాజరవటం, అదే కాకుండా ఒక బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తికి పార్టీ గుర్తించి ఈ పదవి ఇచ్చిన సందర్భంగా రావాలని చెప్పేసి రావటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి పార్టీకి బలహీన వర్గాలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు పడ్డారో, గత ప్రభుత్వం చేసిన అనేక దురాగతాల మూలంగా కానివ్వండి, లేకపోతే కక్షపూరితమైన విధానాల మూలంగా కానివ్వండి, అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా సాక్షాత్తు మన అధ్యక్షుడి వరకు కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. ఒక విధానం లేకోకుండా కేవలం ప్రతిపక్ష నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టి హింసిస్తే, వాళ్ళని డిమోరలైజ్ చేస్తే పార్టీ, తెలుగుదేశం పార్టీ లేకుండా పోతుందని కానీ, పార్టీ కార్యకర్తలు ఎవరు నిలబడరని కానీ ఒక దురాగతమైన ఆలోచనతో ప్రతిపక్ష కార్యకర్తల్ని హింసించటమే, కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా గత ప్రభుత్వం పనిచేసిన విషయం అందరికీ తెలుసు. దానిలో శివప్రసాద్ గారితో పాటు శివప్రసాద్ గారి కంటే కూడా ఎక్కువగా కూడా కష్టపడిన వాళ్ళు ఉండరని చెప్పేసి నేను చెప్పట్లా. కానీ సామాజిక న్యాయం అనేది కూడా ఒకటి ఆలోచన చేయాలి. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్రంలో, జిల్లాల్లో ఏదైతే నామినేటెడ్ పదవులు ఉంటాయో వాటిలో కొంత సామాజిక న్యాయాన్ని పాటించాలనే లక్ష్యంతో, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీకి మొట్టమొదటి నుంచి కూడా, తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పటి నుంచి కూడా బలహీన వర్గాలు ఈ పార్టీకి పట్టుకొమ్మల్లాగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే.
మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మన ప్రీతమ యువనేత లోకేష్ గారు కానివ్వండి, ఆయన చెప్పేది కొంతమంది సీనియర్ నాయకులు త్యాగం చేసైనా సరే మనం సామాజిక న్యాయాన్ని పాటించాలి, బలహీన వర్గాలకి, దళితులకి, మైనార్టీలకి మనమే కొంత స్థానం కల్పించి అవకాశాలు కల్పించాలి, మన పార్టీ 10 కాలాల పాటు బలంగా ఉండాలంటే అని చెప్పేసి ప్రతి సమావేశంలో కూడా చెప్తూ ఉన్నారు. సో బహుశా ఇది కత్తి మీద సామే, ఎందుకంటే నేను కూడా మా నియోజకవర్గంలో చూస్తూ ఉన్నా నేను. అందులో చంటి గారికి ఇంకా పెద్ద కత్తి మీద సామె, ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి ఇక్కడ పార్టీని పోషిస్తూ వారు కానీ వారి కుటుంబం కానీ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి అనేక మంది కార్యకర్తల సహాయ సహకారాలు తీసుకుని ఉంటారు. అనేక కార్యకర్తలు పడ్డ కష్టాలన్నీ కూడా ఆయనకి తెలుసుంటే, అయినా కూడా మరి శివప్రసాద్ గారికి పదవి ఇచ్చి పార్టీ నిర్ణయం మేరకు వారికి చైర్మన్ పదవి ఇచ్చినందుకు వారిని అభినందిస్తూ, ఇది ఆయనే శివప్రసాద్ గారే సీనియరు, శివప్రసాద్ గారు ఒక్కడే కష్టపడ్డాడు అని భావించాల్సిన అవసరం లేదు. శివప్రసాద్ గారితో పాటు చాలామంది, కొంతమంది ఎక్కువ కూడా హింసించబడి ఉండొచ్చు, లేకపోతే కష్టపడి ఉండొచ్చు. వారి కష్టాన్ని కానివ్వండి, వారు పడ్డ ఇబ్బందులు కానివ్వండి, తప్పకుండా మరి చంటి గారు కానీ, జిల్లా తెలుగుదేశం పార్టీ కానీ, రాష్ట్ర పార్టీ కానీ తప్పకుండా గుర్తుంచుకొని వారికి అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా అందరూ ఎక్కిస్తారని చెప్పేసి కూడా.